నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మోడీ సర్కార్ సంచలన నిర్ణయం, జమిలి ఎన్నికలకు జై కొడుతూ కేంద్ర కేబినెట్ తీర్మానం. అనర్హులకు పింఛన్లు కట్ చేయండి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి పెన్షన్లు మంజూరు చేయండి, కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలో ప్రగతి కనిపించాలి, మౌలిక సదుపాయాలపై గవర్నమెంట్ స్కూల్స్ కి రేటింగ్, మంత్రి నారా లోకేష్. మెగా డిఎస్సీ పేరుతో నిరుద్యోగుల్ని మోసం చేసిన చంద్రబాబు, పథకాలు అందించాల్సింది పోయి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, మేరుగు నాగార్జున విమర్శలు. జమిలి ఎన్నికలకు సంబంధించి మరొక ముందడుగు పడింది. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే జమిలి ఎన్నికల ముసాయిదా బిల్లుల్ని ప్రవేశపెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాల సమాచారం. దీంతో కీలక బిల్లులు సభ ముందుకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పదమూడు, పద్నాలుగో తేదీలో తప్పనిసరిగా సభకు బీజేపీ, కాంగ్రెస్ విప్ జారీ చేశాయి. జమిలి ఎన్నికలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న వేళ దీనిపై ఏకాభిప్రాయం సాధించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. విస్తృత సంప్రదింపుల కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ బిల్లును సిఫార్సు చేయాలని ప్రభుత్వం యోచిస్తూ ఉంది. దీని ద్వారా వివిధ రాష్ట్రాల శాసనసభ స్పీకర్లతోనూ సంప్రదింపులు జరిపేందుకు ప్రభుత్వం ఆసక్తిగా ఉన్నట్లు సమాచారం. దీంతో పాటు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అన్ని జిల్లా భాగస్వామ్య పక్షాలకు అవకాశం కల్పించనున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. రానున్న మూడు నెలల్లో ప్రతి పింఛన్ను జిల్లా కలెక్టర్లు పరిశీలించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. చాలా మంది అనర్హులకు పింఛన్లు వెళ్తున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ వ్యాఖ్యలకి ఆయన ఈ విధంగా స్పందించారు. చాలా మంది అనర్హులకు పింఛన్లు వెళ్తున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యలకు ఆయన ఈ విధంగా స్పందించారు. సచివాలయంలో రెండో రోజు కలెక్టర్ల సదస్సులో సీఎం మాట్లాడారు. ఉపాధి హామీ పథకాన్ని డిమాండ్కి అనుగుణంగా నిర్వహించాలని తెలిపారు. వంద రోజుల పని దినాలు సరిగ్గా నిర్వహిస్తే మెటీరియల్ కాంపోనెంట్ వస్తుందని చెప్పారు. కానీ పని దినాలు మెటీరియల్ కాంపోనెంట్ ని పూర్తి చేయలేకపోతున్నాయని సీఎం అన్నారు. రాజధాని అమరావతి వేగంగా అభివృద్ధి చెందే నగరం. విజయవాడ, గుంటూరు వంటివి అమరావతిలో కలిసిపోతాయి. పట్టణీకరణ పెరుగుతున్న దృష్ట్యా నిరంతరాయంగా ప్రణాళికలు ఉండాలి. ఔటర్ రింగ్ రోడ్డు వెలుపల మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలి. స్వచ్ఛాంధ్రలో భాగంగా పచ్చదనాన్ని పెంచేలా చూడాలి. స్వచ్ఛత, శుభ్రత అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
ఇది వచ్చింది కాబట్టి రెండు కూడా Every third Saturday will announce as Swachh Andhra Pradesh Day. Swachhandhra ఒక క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్తాం. ఇందులో clean, green, environment protection, everything వస్తుంది. గార్బేజ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి పంచాయతీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుకొని సేమ్ యాంగిల్ ఏదైతే గార్బేజ్ ఉందో, వెట్ వేస్ట్ కానీ, డ్రై వేస్ట్ కానీ, లిక్విడ్ వేస్ట్ కానీ, everything has to be dispose. క్లీన్గా పెట్టాలి. ప్రెమిసెస్ మీ జిల్లాలో పరిశుభ్రంగా ఉండాలి. దీనికి ఎంతమందిని వీలైతే అంతమందిని మీరు మొబిలైజ్ చేసుకుంటారు. ఆల్ ఆఫీసెస్ కూడా ఆ రోజు పనిచేయక్కర్లేదు. వాళ్ళ ఆఫీస్ కూడా క్లీన్గా పెట్టుకోవాలి. ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాలి. ఒక లెగసీ క్రియేట్ చేయాలి. ఫస్ట్ వర్క్ ఇది అయిన తర్వాత ఒక లెగసీ క్రియేట్ కావాలి. ఎక్కడ చూసినా ప్లాంటేషన్ పెట్టడం, ఆ ప్లాంట్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడం, ఒక గ్రీనరీ కాన్సెప్ట్, క్లీన్లీనెస్, హైజెనిక్, ప్రజల్లో చైతన్యం, గోయింగ్ ఆన్ టాకింగ్. ఇది దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్దాం. అందరం పార్టిసిపేట్ చేస్తాం. దానివల్ల over a period of time ఒక లెగసీ తయారవుతుంది. ఇప్పుడు జపాన్కి పోతే కాగితాలు ఎక్కడ బయటేయరు. ఒకవేళ ఎక్కడన్నా ఒక కాగితం కనపడిస్తే తీసి పర్సులో పెట్టుకుని ఇంట్లో పోయి డస్ట్బిన్లో వేస్తారు. అందుకే అక్కడ క్లీన్ చేయరు. ఆ క్లైమేట్ కూడా మనకు వస్తుంది. క్లీన్ చేయకపోయినా పరిశుభ్రంగా ఉంటాయి. ఇక్కడ మనకేమైందంటే క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఒక గంట మార్నింగ్ పోయి చూస్తే చాలా హ్యాపీ, మధ్యాహ్నం పోయి చూస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. దారిలోనే పారేస్తారు. టీ టీ కొట్టు నుంచి నేరుగా రోడ్డు మీద పడేస్తాడు. ఇల్లు క్లీన్ చేస్తారు, రోడ్డు మీద పడేస్తున్నారు. ఇవన్నీ వస్తున్నాయి. దీన్ని మనం ఒక ఒక రోజులో అయిపోతుందని కాదు. Old habits won't die so easily. Going on reminding, practicing, then it will have a day. మనం అనుకున్న ప్రకారం వస్తుంది. మనం అందరం కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. How we are following our principles in day to day life, it is only a legacy. మీ పెద్దలు మీకు చెప్పడం, వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి చెప్పడం, ఇది కంటిన్యూగా వచ్చింది. మన జీవితంలో భాగస్వాములు అయిపోయాం. ఆచారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా. అదే మరి ఇది రావాల్సిన అవసరం ఉంది. For the last thirty years నుంచి పనిచేస్తున్నాం కానీ ఇంకా దీనికి క్లిక్ కాలేదు. స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ రిపోర్ట్ని తీసుకొని బెటర్గా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క స్టేట్కి స్వచ్ఛ భారత్ వింగ్స్ పెట్టారు, డబ్బులు ఇచ్చారు. కానీ ఇక్కడికి వచ్చినాక అది కూడా క్లోజ్ చేసేసి దగ్గర దగ్గర ఎనభై లక్షల లెగసీ.
రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యాపరంగా ప్రగతి కనిపించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. విద్య మౌలిక వసతులపై ప్రభుత్వ పాఠశాలలకి రేటింగ్ ఇవ్వనున్నట్లు చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలకి సంబంధించి జిల్లాలు, మండలాల వారీగా అకాడమిక్స్, మౌలిక సదుపాయాల ఆధారంగా ప్రభుత్వ పాఠశాలలకి రేటింగ్ ఇవ్వనున్నట్లు లోకేష్ తెలియజేశారు.
విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారా, ప్రైవేట్ పాఠశాలలో ఉన్నారా అనే సమాచారం స్పష్టంగా ఉండాలని తెలియజేశారు. మధ్యాహ్న భోజనంలో పోషక విలువలు ఉండేలా చూడాలని సీఎం ఆదేశించారు. టాయిలెట్స్ లాంటి మౌలికమైన సదుపాయాలు కూడా సరిగ్గా ఉండటం లేదు. విద్యార్థుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నామని తెలిపారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ని మొదలు పెడదాం. యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ మరింత విస్తృతం చేస్తామని తెలిపారు. కేజీ నుంచి పీజీ వరకు పాఠ్యాంశాల్లో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో మార్పులు కనిపించాలని లోకేష్ అన్నారు.
Bottom is the mandals with high and low number of schools below fifteen enrollment. Enrollment is also our focus కనుక అది కూడా పెట్టాము. మీకు అర్థమయ్యే విధంగా చాలా ట్రాన్స్పరెంట్ గా మీకు ఇస్తాం జరిగింది. లాస్ట్కి వెళ్తే కూడా మీరు చూస్తే క్లియర్ గా ఇక్కడ మనకి డ్రాప్ అవుట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు. This is sorry this not drop outs, this is drop box. No no it's not drop box. Wait, what you call drop box? Drop box లో కన్వీనియంట్ గా ఏం చేస్తున్నారంటే మాకు విద్యార్థులు ఎక్కడున్నారో మనకు తెలియాలండి. ప్రభుత్వానికి ప్రభుత్వ మన స్కూల్లో ఉన్నారా ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం ఉంది. కన్వీనియంట్ గా కొంతమంది పిల్లల్ని డ్రాప్ బాక్స్ లో పెడుతున్నారు. సో వాళ్ళు డ్రాప్ అవుట్ అవుతారా లేదో మాకు తెలియట్లేదు. సీఎం గారి డైరెక్షన్ నాకు no drop outs, zero drop outs. అదంటే మేము చాలా సిస్టమేటిక్ గా ఆ డ్రాప్ బాక్స్ అనేది ఎక్కడ ఉండకూడదు. It should be clearly either in the private school or government school and entire movement also should be clear. So ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎక్కడెక్కడ మీకు ఫోకస్ చేయాలి, జెండర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎక్కడెక్కడ మీరు ఫోకస్ చేయాలి, జెండర్ ట్రెండ్స్ ఎక్కడ ఫోకస్ చేయాలి, ఇదంతా కూడా మీకు ఒక రిపోర్ట్ కార్డ్ లాగా ఇచ్చాము. This and it will it will not change immediately. So next collector conference కనుక it will not change, but I request all collectors to focus on academics and infra and clear గా first next hundred days action plan ఏదైతే సెక్రటరీ గారు చెప్పారో అందరం కూడా దానిపైన చాలా చాలా ఫోకస్ చేయాలి. దీంతో పాటు my request is mid day meals quality. So గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన బాపట్లకు వచ్చినప్పుడు పిల్లలు తినే మిడ్ డే మీల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చూసారు, ఆయన కూడా భోంచేశారు. దాంట్లో చాలా స్పష్టంగా న్యూట్రిషన్ వాల్యూ ఇంప్రూవ్ చేయాలి అనేది సార్ డైరెక్షన్. సో మీకు వెసులుబాటు కల్పించాం. లోకల్ మెన్యూస్ కూడా మీరు తయారు చేసినాకి గతంలోనే we did a huge program around it. So please ensure that nutrition is maintained. And గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా payments as far as mid day meal streamline చేయమని మాకు ఇప్పటికీ చెప్తాం జరిగింది. Coming to higher education, again major concerns are coming in terms of mess messes and again food. So I request all collectors also to take it seriously. Know that Bharat Gar has also joined the team. He will also visit. I will also visit. I'm getting a lot of complaints in that area and we need to really fix it and set things right. Hostels కూడా sanitation maintenance of uh, hostels in higher education is also a major concern. Uh, even uh, మాకు స్వామి గారు కానివ్వండి, సంధ్యారాణి గారు కూడా మేము కూర్చున్నప్పుడు ఈవెన్ వెల్ఫేర్ హాస్టల్స్
మెగా డిఎస్సీ పేరుతో సీఎం చంద్రబాబు దగా చేశారని మాజీ మంత్రి మేరుగ నాగార్జున ధ్వజమెత్తారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతని చంద్రబాబు మరొకసారి మోసానికి గురి చేశారని విమర్శించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి తర్వాత టెట్ పెడుతున్నామంటూ మండిపడ్డారు. మోసానికి పాల్పడుతున్నారని తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రెస్ మీట్ నిర్వహించిన మేరుగ నాగార్జున చంద్రబాబు ప్రభుత్వ పాలనని తూర్పార పట్టారు. దీపం పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు అవసరమైతే ఎనిమిది వందల కోట్లతో సరిపెట్టారు. ఇంతేనా దీపం పథకాన్ని అమలు చేయటం? అన్నా క్యాంటీన్లకి ఒకేసారి వెళ్తే రెండోసారి వెళ్లే పరిస్థితి లేకుండా నిర్వహణ చేస్తున్నారు. వృద్ధులు, వికలాంగుల పెన్షన్లు కట్ చేసి వారి జీవితాలతో ఆడుకుంటున్నారని ఆయన మండిపడ్డారు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మేము దరిదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. చేసి ఒక టెట్ పెడతా అన్నారు, టెట్ ఎగ్జామ్. టెట్ ఎట్ అయిపోయిందో తెలియదు. దాన్ని మళ్ళీ రిజర్వేషన్లు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఒక్క ఉద్యోగం అన్నా మీరు, ఒక్క టీచర్ ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? చెప్పలేరు. ఎందుకంటే మీరు ఇవ్వలేదు, చేయలేదు కాబట్టి. అలాగే దీపం టూ గ్రాండ్ సక్సెస్ అని చెప్తా ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు పథకాలు అమలు చేయటం అంటే ఏదో సహాయం చేయటమో, డబ్బులు ఇవ్వటమో, రాయితీలు ఇవ్వటమో, అది పరిపాటి. మీ ప్రభుత్వం ఏంటో ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తా ఉంది. ఇదా దీపం టూ పథకం సక్సెస్? మీరు ఇస్తున్నదే సంవత్సరానికి ఒక సిలిండర్, అది కూడా ఎంతమందికి అందుతుందో తెలీదు. మేము రెండు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు ఇచ్చాం. ఎప్పుడన్నా మీ చరిత్రలో ప్రజలకు, లబ్ధిదారులకు డైరెక్ట్గా మీరు సహాయం చేసిన దాఖలాలు చెప్పగలుగుతారా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్ల మందికి దరిదాపు నాలుగు వందల నాలుగు వేల నూట పదిహేను కోట్ల రూపాయలు దీనికి అవసరమైతే ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించారంటే దీన్ని ఒక సిలిండర్ ఇచ్చి దీన్ని పథకం అంటారా? ఇది సక్సెసా? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మోసం చేయటానికి ఈ యొక్క పగల్గాలు పగల్పాలు పలుకుతారని అడుగుతా ఉన్నా. చివరికి అన్నా క్యాంటీన్లు చెప్తారు.
చందాలు వసూలు చేసి భోజనాలు పెడతారు. అది కూడా
విజయవాడ గవర్నర్పేట జైహింద్ కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ ఇరవై రెండు, ఇరవై మూడులో DSP gold and diamond showroom ని నూతనంగా ప్రారంభించిన నిర్వాహకులు P Deepak Kumar, I Sriram, G Jayaprakash, D Jaya Narasimharao, P Ram Kumar మాట్లాడారు. విజయవాడలో ఎక్కడ దొరకనటువంటి గోల్డ్ అండ్ డైమండ్స్ అతి తక్కువ ధరలకి మా డిఎస్పీ షోరూమ్ నందు లభిస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగనే క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతికి ప్రత్యేక ఆఫర్స్ ఉన్నట్లు తెలిపారు. కార్యక్రమంలో షోరూమ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రేపు ఇందాక తెచ్చిన
అంటే ఇప్పుడే అయింది.
విజయవాడ ప్రజలందరికీ నమస్కారం. మన విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ లో షాప్ నంబర్ ఇరవై రెండు ఇరవై మూడు బిఎస్పి గోల్డ్ అండ్ డైమండ్స్ అండి. ఇది హోల్సేల్ ప్రైస్ కే మీకు అతి తక్కువ ధరలో కూడా ఇక్కడ మీకు డైమండ్స్ కానీ గోల్డ్ కానీ మంచి క్వాలిటీ గల ఆర్నమెంట్స్, హాల్మార్క్ కానీ ఇవన్నీ మొత్తం ఇస్తున్నామండి. నలభై ఏళ్ల అనుభవంతో ఆల్రెడీ మీ అందరికి విజయవాడలో అందరికీ సుపరిచితమే ఈ షాపు. ఇప్పుడు కొత్తగా హంగులతో మీకు సరికొత్త మోడల్స్తో మంచి క్వాలిటీతో మంచి డిజైన్స్తో మీకు ఇవ్వటానికి ఈ షోరూమ్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. విజయవాడ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి తక్కువ ధరల్లో మంచి క్వాలిటీ గల మంచి డిజైన్స్ గల నగలు, డైమండ్స్ నగలు కానీ బంగారు నగలు కానీ వెండి కానీ అన్నీ దొరుకుతాయి. అందరూ వచ్చి చక్కగా హ్యాపీగా మంచి ఆర్నమెంట్స్ తీసుకోగలరని చెప్పి మీ అందరినీ మనసారా ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ ఈ షాపుకి మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.
ఏపీలో ఫస్ట్ షాప్ అండి.
ఇప్పుడు మాది అంటే బిఎస్పిది ఇదే ఫస్ట్.
ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ మాకు మైలవరంలో కానీ కంచికచర్ల కానీ ఇదే జైహింద్ కాంప్లెక్స్ లో ఆల్రెడీ షాప్స్ ఎన్నో ఏళ్లుగా అందరికీ సుపరిచితమే. ఈ నలభై ఏళ్లలో అందరికీ మంచి మంచి నాణ్యత గల వస్తువులు ఇచ్చాము. ఇప్పుడు సరికొత్త మోడల్స్ తో మళ్ళీ ఈ రోజు ప్రారంభిస్తున్నాం కొత్త షోరూము. దయచేసి విజయవాడ ప్రజలందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మంచి ఆర్నమెంట్స్ కొనుక్కోగలరని చెప్పని మిమ్మల్ని మీ ఆశీర్వాదం కావాలని చెప్పి కోరుకుంటూ B S P diamonds and jewellery, thank you. Vijayawada ప్రజలందరికీ కూడా.
జిల్లాలో జనసేన పార్టీని తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దేందుకు జనసేన సైనికులందరూ అవిశ్రాంత కృషి చేయాలని జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రీన్ ల్యాండ్ గార్డెన్ లో జరిగిన జనసేన కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల స్థాయి జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంచి ప్రత్యేకంగా మంచినీటి సౌకర్యం అన్ని గ్రామాల్లో ఉండాలి, ఎక్కడ మంచినీటికి ఇబ్బంది జరగకూడదని చెప్పి మరి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా కృషి చేస్తా ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మరి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా మరి ముందుకు తీసుకెళ్లే విషయంలో అటు కేంద్ర ప్రభుత్వంతో మరి అన్ని రకాల సంబంధాలు పెట్టుకుంటూ నిధులు తీసుకువచ్చే విషయంలో కానీ, అలాగే పద్దెనిమిది వేల కోట్లతోటి రాజధాని అభివృద్ధి ఇదంతా కూడా మనకు చాలా గర్వకారణం. గతంలో మనకు రాజధాని అంటూ లేదు. ఇవాళ రాజధాని కోసం ప్రత్యేక నిధులు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి అన్ని రకాల మరి బిల్డింగ్స్ కానీ, రోడ్లు కానీ, మౌలిక సౌకర్యాలు కానీ తీసుకొచ్చే విషయంలో కూటమి ప్రభుత్వం తప్పకుండా బాగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.
కృష్ణా జిల్లా గుడివాడ నుంచి కైకలూరు వెళ్తున్న A P thirty nine U L double five four five number గల అల్ట్రా పల్లె వెలుగు బస్సు మార్గం మధ్యలో బ్యాక్ టైరు వ్యాలిడిటీ అయిపోయి పేలిపోయింది. టైర్ కి తిన్నంగా బస్సులోన కూర్చున్నటువంటి అందుగుల వెంకటేశ్వరరావు వయసు డెబ్బై సంవత్సరాలు, పెద్దాయన స్వగ్రామం ముదినేపల్లి మండలం దాకరం గ్రామం అని తెలియజేశారు. ఎడమకాలికి దెబ్బ తగలటంతో బస్సులో ప్రయాణికులు అంబులెన్స్ కి ఫోన్ చేయగా గుడివాడలోని ఈవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కి పంపించామని డ్రైవర్ గోరిపర్తి చిట్టిబాబు తెలిపారు.
పడుద్దండి. ఓపెన్ ఫ్రాక్చర్ అండి, ఓపెన్ ఫ్రాక్చర్ అండి, టిబియో ఫిబులర్ రీజన్.
టైం అయిపోతే పగిలిపోద్దండి. అంత అంతకుమించి మరి నాకు అవగాహన ఉండదు కదా. లైఫ్ టైం లైఫ్ టైం అయిపోతే పగిలిపోద్ది. లైఫ్ టైం అవ్వకముందే మా.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో ఈ రోజు చింతలపూడి పట్టణంలో బీమార్ట్ సూపర్ మార్కెట్ రీఓపెనింగ్ మరియు నూతనంగా రంజాన్ బిర్యానీ హౌస్ ని తెలుగుదేశం పార్టీ మాజీ నియోజకవర్గ incharge Jaggavarapu Muthareddy Chintalapudi circle inspector ప్రారంభించారు. కార్యక్రమంలో జనసేన మండల పార్టీ అధ్యక్షులు ఎకరాల మధుబాబు తదితరులు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా Mudinepalli Kamadhenu best father award అందుకున్న డాక్టర్ మనోజ్ పై ప్రశంసల వర్షం కురిపించిన శ్రీకృష్ణ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు Putti Harikumar, Vishwaguru world records C E O S Rambabu వారిచే కామధేను నేషనల్ బెస్ట్ ఫాదర్ గా డాక్టర్ అంబుల మనోజ్ కి అవార్డునివ్వడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గర్వించదగ్గ విషయమని, పేదలకు వైద్యం చేస్తూ నీతిగా నిస్వార్థంగా పేదవారికి సహాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం తనకు ఉన్న ఆస్తులు బంగారు అమ్మి నలభై లక్షల రూపాయలు రాజధానిలో వివిధ కార్యక్రమాల అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు నాయుడికి అందజేసి ప్రశంసలు పొందుతూ రాజధాని అభివృద్ధి కోసం తొలి అడుగు వేస్తున్న డాక్టర్ మనోజ్ ముదినేపల్లిలో ఉండటం మండల ప్రజలు గర్వించదగ్గ వ్యక్తి అని శ్రీకృష్ణ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ మీడియా ద్వారా తెలియజేశారు.
ఆయన మాకు తెలిసి గత పది సంవత్సరాలు ఆయన ముదినేపల్లి మండలానికి కానీ రాష్ట్రం మొత్తం కానీ తెలిసి గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి కూడా వైద్య వృత్తిని ప్రారంభించి వైద్య వృత్తిలో ఆయన అంచెలంచెలకు ఎదుగుతూ పేద ప్రజలకి తన వంతు సాయం చేస్తూ ఆయన ఆ రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తే దాంట్లో సుమారు ఐదు వందల రూపాయలు వెచ్చించి పేద ప్రజలకు వైద్యం చేస్తా, ఎక్కడన్నా దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఇలా డాక్టర్ గారు మా పరిస్థితి ఇలా ఉంది ఇలా ఉంటే వెంటనే అవసరమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళే కార్యక్రమం ఏర్పాటు చేసి అంత ఇదిగా ఆయన చేసి సేవలు చేసి గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి కూడా ఆయన సేవలు చేస్తారన్నారు ఉత్తమ డాక్టర్ గారు అన్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి గత ఐదు సంవత్సరాల నుంచి మేము శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పుట్టి కుమార్ యాదవ్ అని గుడివాడలో ఒక క్యాన్సర్ పేషెంట్కి సంబంధించి అతని భర్త కూడా కొద్దిగా ఆరోగ్యపరంగా వీక్గా ఉంటే ఇలా వాళ్ళు వేరే ఒక ఆయన మా హెడ్ కానిస్టేబుల్ గారి ద్వారా ఇలా చాలా ఇబ్బందులు ఉన్నాము, క్యాన్సర్ వచ్చి ట్రీట్మెంట్ కావాల్సింది డాక్టర్ మనోజ్ గారిని సంప్రదించండి. వెంటనే ఆయన మందులు వాళ్ళకి కావాల్సిన మందులు మరియు వాళ్ళకు నిన్న గత రెండు రోజుల నుంచి తెలిసి కూడా మాకు వెంటనే ఆయన డాక్టర్ గారిని ఎప్పుడు కలిసి ఆయనకి మా చిరు సన్మాన సత్కారం ఏర్పాటు చేయాలని మేము వచ్చాము. ఆ మా చిరు సన్మాన సత్కారాన్ని మేము ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం చేసేందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అసలు ఇందాక మేము ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్కి రాగానే వెంటనే ఆయన రిసీవింగ్ ఆయన అంతటా ఆయనే లేచిపోయి వచ్చేసి అసలు ఆయన రిసీవింగ్ చూస్తే మేము ఆశ్చర్యపోయాము. అంత అసలు సాదా సీదా మంచిగా ఉంటారని డాక్టర్ గారు అని మేము అనుకోము. అలాంటి ఆయనకి ఉత్తమ తండ్రికి అవార్డు ఇచ్చారు కాబట్టి ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గత ముప్పై సంవత్సరాలుగా డాక్టర్ మనోజ్ గారు గత పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి వైద్య సేవల్ని కొనసాగిస్తూ, వైద్య సేవలు స్టార్ట్ చేసి అక్కడి నుంచి కూడా ఈ వైద్య సేవలను కొనసాగిస్తూ ముదినేపల్లి పరిసర ప్రాంత, ముదినేపల్లి మండలం ఈ పరిసర ప్రాంతాలంతా అన్ని గ్రామాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి డాక్టర్ గారు మరి పేద ప్రజల్ని ఆదుకొని మరి వైద్య సేవలు అందిస్తున్నటువంటి తరుణంలో ఇంకా ఆయనకి ఇవాళ వరల్డ్ వైడ్ విశ్వగురు ఫౌండేషన్ వారు రికార్డు స్థాయిలో ఆయనకి ఉత్తమ ఫాదర్ అవార్డు ఇచ్చినందుకు గాను ఆయన ఎంతో ఆయన్ని సత్కరించడానికి మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది ఈరోజు. కాబట్టి ఆయన సత్కరించుకోవడం ఈ ఈ రోజున సత్కరించుకోవడం మేము చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నాము. అయితే ఆయన చేసినటువంటి సేవలకు గుర్తింపుగాను మరి ఆ వైద్య సేవల్లోనూ అది కాకున్నటువంటి వ్యక్తి మనోజ్ గారు వ్యక్తిగతంగా కూడా మరి మరి ఆ ఫీజుల విషయంలో కూడా డాక్టర్ గారు పేద ప్రజలకి అండగా ఉంటూ వాళ్ళకి నిత్యావసరాలు కానీ ఇంకా ఇతర ఇతర కుటుంబ అవసరాలు కానీ గృహ సముదాయాలకు కావాల్సినటువంటి అవసరాలు కానీ తీరుస్తూ ఈ చుట్టుపక్కల పరిసరాల ప్రాంతంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి డాక్టర్ గారిని సత్కరించుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. మరి ఈరోజు మరి డాక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
రైతులకి ఎప్పుడు అండగా ఉంటుంది ఉమ్మడి కూటమి ప్రభుత్వం. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షుడు బోడ అనిల్ కుమార్ చింతలపూడిలోని మార్కెట్ యార్డు వద్ద అగ్రికల్చర్ ఏవో మీనా కుమార్ ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
కొంతమంది రైతులు నేను అడగడం జరిగింది. ఆ రైతులు అన్నది అందరూ అంటాం కూడా ఏంటంటే మాకు బ్యాగులు కానీ లేకపోతే మాకు లోడ్ కానీ అంతా కూడా సవ్యంగా జరుగుతుంది. నాదెండ్ల మనోహర్ గారు వ్యవసాయ శాఖ మంత్రి నలభై ఎనిమిది గంటలు టైం చెప్తే మాకు ఇరవై నాలుగు గంటల్లోనే అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి అని చెప్పారు. నేను చాలా సంతోషించాను. ఇక్కడ ఏమన్నా సమస్య ఉందేమన్నా నేను అడిగితే వాళ్ళు సమస్య చెప్పకుండా అక్కడ మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చాలా అనుకూలంగా ఉంది రైతులకి అని చెప్పారు. ఇది చిన్న చిన్న ఏదైనా పొరపాట్లు ఏమైనా జరగచ్చేమో కానీ ఈ మన మేడం ఏవో గారు ఉన్నారని కాదు, ఇక్కడ ఈ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారులందరూ కూడా నేను ఉదయం ఝాన్సీ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఈ సమస్య మీద. వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ధాన్యం ఉందో ఆ ధాన్యం పోసిన రాసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గరికి ముందే వీళ్ళే వెళ్ళి ఆ బ్యాగులు ఎన్ని కావాలి, లేకపోతే ఆ తేమ శాతం ఎంత ఉందని ముందు వీళ్ళే అధికారులే ఆ రైతులకి ఫోన్ నెంబర్ ఒకసారి ఉన్నా లేకపోయినా వీళ్ళే వెళ్ళి కనుక్కుంటున్నారు. అందును బట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని ప్రత్యేకంగా అభినందన అభినందన.
రాబోయే రోజుల్లో కూడా ఏవో గారు కూడా ఏ సమస్య ఉన్నా రైతులు కూడా ఆవిడ దృష్టికి తీసుకురావాలని, ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం మా దృష్టికి కూడా తీసుకొస్తే మా చేతనైనంత మేము కూడా దీని సమస్య పరిష్కారానికి మేము కూడా మా వంతు కృషి చేస్తామని, ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈ ఈ మన అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలతో మనం ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా నిరంతరం దీని మీద పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఏ రైతుకు ఏ కష్టం వచ్చినా ప్రభుత్వం అండదండలుగా ఉంటుంది. మన ఎమ్మెల్యే రోషన్ గారు, ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా అండదండలుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మోడీ సర్కార్ సంచలన నిర్ణయం, జమిలి ఎన్నికలకు జై కొడుతూ కేంద్ర కేబినెట్ తీర్మానం. అనర్హులకు పింఛన్లు కట్ చేయండి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి పెన్షన్లు మంజూరు చేయండి, కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలో ప్రగతి కనిపించాలి, మౌలిక సదుపాయాలపై గవర్నమెంట్ స్కూల్స్ కి రేటింగ్, మంత్రి నారా లోకేష్. మెగా డిఎస్సీ పేరుతో నిరుద్యోగుల్ని మోసం చేసిన చంద్రబాబు, పథకాలు అందించాల్సింది పోయి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, మేరుగు నాగార్జున విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.